హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీ అయిన ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు సాయంత్రం అప్పుడు ఏమైనా స్నాక్స్ అవి అడిగితే ఇలా ఆలుతో ఈజీగా ఆలు బైట్స్ అయితే చెయ్యండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా టమాటో కెచప్తో కానీ తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. దీనికి ఏం పెద్దగా ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదండి. 2 ఆలుగడ్డలను ఉడికించి మంచిగా ఈ విధంగా ఉప్పు కారం అది కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన ఆలు బైట్స్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఒక 10 నిమిషాల్లో ఈజీగా అయిపోయే రెసిపీ. మరి ఇంకెందుకు లేటు, ఈ ఆలు బైట్స్ని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం అయితే బంగాళదుంపలను ఉడికించి పెట్టుకోవాలి. దానికోసం ఇలా ఒక హాఫ్ కేజీ దాకా బంగాళదుంపలు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బంగాళదుంపలన్నింటికీ కూడా పైనుండే పొట్టు మొత్తం తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని ఆ నీళ్ళల్లో బంగాళదుంపలను ఉంచాలి. ఇలా నీళ్ళల్లో వేసి పెట్టడం వల్ల బంగాళదుంపల కలర్ అనేది మారిపోకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఈ విధంగా నీళ్లను వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా బంగాళదుంపల్ని చేత్తో పట్టుకుంటే మొత్తం కూడా మెత్తగా అయిపోవాలి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని వాటర్ నుంచి సపరేట్ చేసేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని వేడి మీద ఉన్నప్పుడే ఏదైనా స్పూన్ లేదా గరిటెతో మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇలా బంగాళదుంపలు మొత్తం కూడా ఈ విధంగా మొత్తం కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనిలోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఎండుమిర్చి ఉంటుంది కదా మనం తిరువాతి వేసుకునేది, వాటినైనా మిక్సీ చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలానే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, అలానే 2-3 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా పిండి అనేది వేసుకొని బంగాళదుంపలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో మనం వాటర్ అది వేయాల్సిన పని లేదండి. బంగాళదుంపలో ఉండే వాటరే మనకి కొంచెం కలిసే విధంగా ఈ పిండిలో కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకునేటప్పుడు మీకు చపాతీ ముద్దలాగా అవ్వాలండి. అలా అవ్వలేనప్పుడు కొంచెం ఎక్స్ట్రా పిండి అనేది వేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఇలా కలిపిన ఆలు ముద్దనైతే వెంటనే మనం కట్ చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువసేపు పెట్టకూడదు. సో ఈ విధంగా పైన పొడిపిండి అనేది జల్లుకొని చపాతీ కర్రతో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా ఆలు బైట్స్ని అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది Snack recipe. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న ఈ ఆలు బైట్స్ని అయితే ఒకదాని తర్వాత ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపలు ఉడకనీకి కాస్త టైం అనేది పడుతుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే లోపల చక్కగా ఉడుకుతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా లోపలైతే చక్కగా ఉడుకుతుంది. ఇలా ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన evening snack recipe aloo bites అయితే రెడీ అయిపోయింది. ఈ ఆలూ బైట్స్ అయితే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా మనం టమాటా కెచప్తో తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్లీ ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఆలుగడ్డ ఒక్కటి ఉంటే సరిపోతుందండి, ఈజీగా ఈ రెసిపీ అయితే చేయొచ్చు. అంతే. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.